రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
బోలో సీతారామచంద్ర భగవానికి
జై.
పవనసుత హనుమానికి
వీరం వీరం మహావిష్ణుం.
ఉగ్రం వీరం మహావిష్ణుం.
జ్వలంతం సర్వతోముఖం.
జ్వలంతం సర్వతోముఖం.
నృసింహం భీషణం భద్రం.
నృసింహం భీషణం భద్రం.
పార్వతీ ప్రయాగ.
శ్రీమద్భారవతి ప్రయాగ.
మధురా అయోధ్యా గయా పుష్కరం.
మధురా అయోధ్యా గయా పుష్కరం.
సింహాచలం.
తార్చాది సింహాచలం.
శ్రీకూర్మం పురుషోత్తమం చ.
శ్రీకూర్మం పురుషోత్తమం.
రామచంద్ర భగవానికి జై. పవనసుత హనుమానికి జై. జై శ్రీరామ్.
త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం.
వితర్కాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
తన్నో శంకర ప్రచోదయాత్. తన్నో శంకర ప్రచోదయాత్. తన్నో శేష ప్రచోదయాత్. తన్నో గరుడ ప్రచోదయాత్.
కుమ్మరదాసుడైన పురువరత్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన పురువరత్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చిన వాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు చూపేడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.
స్వామి పాద సన్నిధిలో సకలము అర్పించిన,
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 తనివి తీరదేలనో మనసు నిండదేలనో,
తనివి తీరదేలనో మనసు నిండదేలనో,
స్వామి పాద సన్నిధిలో సకలము అర్పించిన,
స్వామి పాద సన్నిధిలో సకలము అర్పించిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
నేనే ఆరాధనై నేను ప్రేమగాథనై,
నేనే ఆరాధనై నేను ప్రేమ గాథనై,
నేనే ఆరాధనై నేను ప్రేమగాథనై,
నేనే ఆరాధనై నేను ప్రేమ గాథనై, స్వామి పాద సన్నిధిలో సకలము అర్పించిన,
పెదవి పైన వేణువు ఎంత చిన్నదేనువు,
పెదవి పైన వేణువు ఎంత చిన్న వేణువు,
పెదవి పైన వేణువు ఎంత చిన్నదేనువు,
పెదవి పైన వేణువు ఎంత చిన్న వేణువు,
అతని పాద సేవలో నేనే తానవుదుగా,
అతని పాద సేవలో నేనే తానవుదుగా,
చేలము శిరము పైన పెంచము,
కొలను పట్టు చేలము శిరము పైన పెంచము,
గోపాలుని చందము చూడ చూడ అందము,
గోపాలుని అందము చూడ చూడ అందము,
పాద సన్నిధిలో సకలము అర్పించిన,
స్వామి పాద సన్నిధిలో సకలము అర్పించిన,
తనివి తీరలేనో మనసు నిండలేనో,
తనివి తీరలేనో మనసు నిండలేనో,
తనివి తీరలేనో మనసు నిండవేలనో. గోపాలకృష్ణ భగవానికి
సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. వందే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
ధనుర్మాస ఉత్సవంలో నేడు ఎన్నో రోజు?
పదవది.
రోజు. 10వ పాశురాన్ని అనుసంధానం చేద్దాం.
காந்தோ யஸ்யார்த்தமில்லை காமகோமால.
நாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தினுவாய் நீலந்த கும்பகர்ணனும் தோத்துமுனக்கே பெருந்தியில் தான் தந்தானோ ஆத்த அனந்த உடையாய் அருங்கலமே ஏத்தமாய் வந்து இரவேலோ ரெம்பாவாய். அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தார். நலப்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடியருள வல்லார் பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு ஆண்டாள் திவ்ய திருவடி.
శరణం. ఓం అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ సుదర్శనహితరాజాయ నమః. శ్రీ అలవేల్మంగా పద్మావతి గోదాదేవి సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసానుదాసుడు అమ్మ చరణదాసుడు మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈ ధనుర్మాస ఉత్సవంలో నేడు 10వ రోజు. నేడు అమ్మవారు మరి ఒక గోపికను నిద్ర నుండి లేపుతూ వస్తుంది. ఈ గోపిక భగవంతుడి యొక్క అనుభవంలో, అంటే భగవత్ తత్వాన్ని అనుభవించడంలో ఆమె సిద్ధాస్తురాలట. అంటే పూర్వమే ఈమె భగవంతుని యొక్క తత్వాన్ని అనుభవించి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఈమె. అటువంటి గోపికను ఈ అమ్మవారు ఇవాళ నిద్ర నుండి లేపుతుంది. నోతుచ్చు వర్గం పొగిన అమ్మనాయ్ మా తమున్ తారారో వాసల్ తెరవాదారు. అంటే మేము రాకముందే నీవు నోము నోచుకొని మంచిగా పూజ అంతా చేసేసుకొని చక్కగా పడుకొని ఉన్నావా అమ్మా, మేము వచ్చాము, నీ వాకిలి ముందు నిలబడ్డాము, తలుపు తీయవమ్మా అని అమ్మవారు ఈ గోపికను నిద్ర నుండి లేపుతుంది. వీలంద కుంభకర్ణను, అమ్మ కుంభకర్ణుడు పోయేటప్పుడు ఆ నిద్రను నీకే ఇచ్చిపోయాడా? కుంభకర్ణుడు నిద్ర ఎట్లాంటిది? తామస నిద్ర. 6 నెలలు వంటాడు, 6 నెలలు తెలివితో ఉంటాడు, అట్లాంటి నిద్ర అన్నమాట. మరి ఆ నిద్రలో ఉన్నావా అమ్మ, మేము వచ్చినాము, సమయం అవుతుంది, మనం వెళ్ళాలి, ధనుర్మాసానికి సమయం అవుతుంది, లెవ్వమ్మ అని చెప్పేసి ఈరోజు అమ్మవారు మరి ఒక గోపికను నిద్ర నుండి లేపింది. ఈ విధంగా ఇంకా నలుగురు గోపికలు ఉంటారు. ఆ నలుగురు గోపికలను లేపిన తర్వాత ఇప్పుడు అంతకుముందు జరిగినటువంటి పాశురాలలో లేపినటువంటి గోపికలు చెప్పాను కదా, భలే 10 మంది ఆచార్యులు అక్కడ ఉన్నది. ఈ సన్నిధిలో 12 మంది ఆచార్యులు ఉన్నారు. దాంట్లో పై వరుస నుంచి 1, 2, 3, 4 అలా ఆ నంబర్లు కూడా అక్కడ వేసి పెట్టాము. దాంట్లో ఇవాళ ఇక్కడ అమ్మవారు ముగ్గురు ఆళ్వాళ్ళ గురించి చెబుతుంది. పోయిన పాశురాలు ఎప్పటి నుండి 6వ పాశురం నుండి చెబుతూ వస్తుందన్నమాట. ఒక ఆళ్వార్ పేరు సరోయోగి.
ఆయన పేరే పొగై ఆళ్వార్లు. అంటే ఆయన అసలు పేరేంటిది? సరోయోగి. ఆయనకు భగవంతుడి దర్శనమైన తర్వాత భగవంతుడు ఇచ్చినటువంటి బిరుదు పొగై ఆళ్వార్. తర్వాత భూతయోగి, ఈయనకు కూడా స్వామివారు ఏం పేరు పెట్టాడు? పూదత్త ఆళ్వార్. ఆ తర్వాత మహాయోగి, ఈయనకు కూడా భగవంతుడు ఏం పెట్టాడు? పేయ ఆళ్వార్ అని ముగ్గురికి నామకరణం చేశారు. మరి వీళ్ళ యొక్క విశేషం ఏమిటంటే వీళ్ళంతా కూడా భగవంతుని చింతలో తప్ప వేరే లౌకికమైనటువంటి విషయాల్లో వీళ్ళు ఎక్కువగా ఉండేవారు కాదు. అంతా కూడా ఎప్పుడు కూడా భగవంతుని చింతలోనే ఉండేవారు. అయితే ఒకసారి తిరుక్కోవల్ గ్రామంలో సరోయోగి వెళ్తూ ఉన్నాడు. తిరుక్కోవల్ గ్రామంలోకి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే మార్గమధ్యంలో వర్షం ప్రారంభమైంది. వర్షం ప్రారంభమైతే సాయంకాలం అవుతుంది, వర్షం ప్రారంభమైంది. అరే మరి ఎట్లా అని అటు ఇటు చూస్తాడు. చూడగానే ఒక దూరంలో చిన్నగా గుడిసె కనబడుతుంది. ఈ సరోయోగి ఆ గుడిసెలోకి వెళ్ళేసి పడుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత అదే మార్గంలో ఎవరు ఇంకో ఆళ్వారు భూతయోగి, ఆయన కూడా మార్గమధ్యంలో అలా వెళ్తూనే ఉంటాడు. ఆయనకు కూడా ఈ వర్షకరణంగా అటు ఇటు చూస్తే అక్కడ అదే గుడిసె కనబడుతుంది. ఈయన ఆ గుడిసెలోకి వెళ్ళగానే ఈ సరోయోగి పడుకొని ఉంటాడు. ఆ భూతయోగిని చూసినటువంటి సరోయోగి ఏం చేస్తాడంటే లేచి కూర్చుంటాడు. ఆయనకి కూడా దానిలో ఒకరు పడుకోవడానికి మాత్రమే స్థలం ఉంటుంది. భూతయోగి లోపలికి రాగానే ఇద్దరు కూర్చుంటారు, అంతే స్థలం ఉంటుందట దాంట్లో. ఆ తర్వాత కొద్దిసేపటికి సరోయోగి మహాయోగి పోతాడు. మహాయోగి పోతున్న సమయంలో ఆయన కూడా వర్షం పడుతుందని చెప్పేసి అదే గుడిసెలోకి వెళ్తాడు. ఇద్దరు కూర్చునేటువంటి స్థలం ఉంది. ఈయన రాగానే, మహాయోగి రాగానే వాళ్ళు ఏం చేస్తారు? ఇద్దరు నిలబడతారు. ఈ మహాయోగి ఆ గుడిసెలోకి వెళ్తాడు. అంటే ముగ్గురు నిలబడేటువంటి స్థలము, ఒకరు పడుకునేటువంటి స్థలము, ఇద్దరు కూర్చునేటువంటి స్థలమే. ఈ ముగ్గురు ఆ గుడిసెలో ఉండేసరికి ఆ గుడిసె మొత్తం నిండిపోయిందనమాట. ఈ ముగ్గురు మహానుభావులను ఒక దగ్గర చూసినటువంటి స్వామివారు ఉండలేక వాళ్ళ మధ్యకు వస్తాడు. ఎలా వస్తాడంటే చిన్న దీపంలాగా వెలిగి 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 ఆ గుడిసెంతా కూడా టైట్ అయిపోతుందన్నమాట. ఒకసారి ఆ పరమాత్మ వాళ్ళ ముగ్గురికి దర్శనమిస్తాడట. అటువంటి మహానుభావులను అమ్మవారు నిద్ర నుండి లేపినటువంటి మహానుభావులు వీళ్ళు ముగ్గురు కూడా ఆళ్వార్లు. ఈ విధంగా ప్రతిరోజు కూడా రేపటి నుండి అమ్మవారు ఒక్కొక్క ఆళ్వారిని మనకి పాశురంలో చెబుతూ వస్తూ ఉన్నది.
గురువారమే లక్ష్మీవారం అట పెద్దవాళ్ళు చెప్తున్నారు. మార్గశీర్ష మాసములో వచ్చే గురువారం అంటే ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు లక్ష్మీ అమ్మవారికి ఎంత అద్భుతంగా మీరు పూజ చేస్తే అంత వైభవాన్ని చూపిస్తుందట అమ్మవారు. అట్లే మనము ఈ సంవత్సరము ప్రత్యేకంగా అమ్మవారి కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం. అది సాయంకాలం ఉంటుంది గురువారం నాడు. ఇది అందరూ కూడా గమనించాలి. ఎంత అద్భుతము అంటే ఒక తల్లి పరమాత్మను కోరుకుంటుంది. ఏమని అంటే, మీ ముగ్గురు కూడా నాకు చిన్న పిల్లల్లాగా కావాలి అని కోరుకుంటుంది. మరి పరమాత్మ తదాస్తు అంటాడు. బాగా తపస్సు చేస్తే ఆ వరం వస్తుంది, వాటికనే రాదు కదా. ఒక తల్లి ఒక దంపతులకు 3 జన్మల్లో పరమాత్మనే సంతానంగా వచ్చిండు, 9 నెలలు గర్భంలో ఉండి. మొన్న చెప్పాను కదా, వామనుడు, రాముడు, కృష్ణుడు. ఇంకా ఆ తల్లి ఏం కోరుకున్నది? స్వస్వరూపంగా రావాలని కోరుకున్నది దేవకి. స్వస్వరూపం అంటే పరమాత్మ పైన ఎట్లా ఆభరణాలు, శంఖచక్రాలు, గద అన్ని ఎట్లా ఉంటాయో అదేవిధంగా పర్ఫెక్ట్ జిరాక్స్ రావాలి అని చెప్పింది. స్వామి గర్భం నుండి అట్లనే వస్తాడు. గర్భం నుండి వచ్చి అప్పుడే ఆ దేవకి వసుదేవులకు ఆ స్వామివారు దర్శనమిస్తాడు భగవంతుడు. సుభద్ర కోరుతుంది, నానా నీకు ఎట్లాంటి భర్త కావాలి? నాకు నీలాంటి భర్త కావాలంటది. తదాస్తు. కానీ ఎప్పుడు ఈ జన్మల చెల్లే, అవునా సోదరి, వచ్చే జన్మల బలభద్ర సుభద్ర ఎక్కడుంటారు? పూరిలో. అంటే భగవంతుడు ఆర్తితోటి ఏదడిగినా కానీ ఇస్తాడట. అట్లే ఈ తల్లికి ఆ తల్లి కోరిక నెరవేర్చడానికి సరే వస్తారు. అయితే ఏమైంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ముగ్గురు వాళ్ళ భార్యలకు, నువ్వు మీరంతా ఏం చేస్తారమ్మా, మీతో ఏమవుతుంది, ఏమీ కాదు, అవి అక్కడ ఆ తల్లి ఉన్న చూడు ఎంత మంచిగా మమ్మల్ని స్మరిస్తూ ఉంటుంది, ఎంత మంచిగా చేస్తుంది పూజలు అవి ఇవి అని చెప్పేసి ఆ తల్లిని చూపిస్తారు. ఎవరు? ఈ ముగ్గురు. సరే అట్లనా చూద్దాం అని వాళ్ళు, సరే మీరు ముగ్గురు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి పరీక్ష పెడతారు ముగ్గురు. మీరు ముగ్గురు కూడా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను భోజనం పెట్టుమను. ఎలా? వివస్త్రగా భోజనం పెట్టుమను. ఆమె ఎంత పతివ్రత అనేది మాకు తెలుస్తుంది, పతివ్రతలలో మేమే పతివ్రతలు అని చెప్పేసి ఈ ముగ్గురు తల్లులు కూడా అనుకుంటారట.
సరే ముగ్గురు వెళ్తారు. వెళ్ళి ఆ తల్లిని అమ్మా భిక్షాందేహి అంటారు. సరే ముగ్గురు వచ్చిండ్రు, ఎంత సంతోషం, రండి అని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇలా కాదు, వివస్త్రగా వచ్చి భోజనం పెట్టు తల్లి అంటారు. ఎట్లా? ఆమె గొప్ప ప్రతివ్రత. ఏమున్నది ఆ పతివ్రత ఒక్కసారి ఎలా అంటది, ఆ ముగ్గురు కాస్త చిన్న పిల్లలైపోతారు. వాళ్ళ కోరిక నెరవేరుస్తుంది. మంచిగా ముగ్గురిని కూర్చుని పెట్టుకొని మంచిగా భోజనం పెట్టేసి గోరుముద్దలు పెట్టేసి తొట్టెలలో వండబెడుతుంది, భూముడు తొట్టెలలో పడుకోబెట్టేసి ఇక తను మళ్ళీ వస్త్రాలు ధరిస్తుంది. ఇక వీళ్ళు ముగ్గురు అరే అటే పోయినరు, ఇంకా వస్తలేడు, ఇంకా వస్తలేడు మా భర్తలు అని చెప్పేసి అక్కడికి వస్తారు. రాగానే తొట్లెలా ఊగుతూ ఉంటారు. ఎట్లా ఇప్పుడు ఇక తీసుకపో, మీ భర్తలు మీరు తీసుకపోరు, నేను వద్దంటున్నానా, తీసుకపోమ్మా. చిన్నపిల్లల ఎట్లా తీసుకపోతారు? వీళ్ళకు ఏం చేసినా కానీ మళ్ళీ వాళ్ళు పెద్ద మామూలు మనిషి రారు. ఎవరు చెయ్యాలి? మళ్ళా ఈ తల్లే చెయ్యాలి, అనసూయమ్మనే చెయ్యాలి. సరే వాళ్ళు ఇక ప్రాధేయపడతారు, అమ్మా మేము నీ గురించి చాలా తప్పుగా అనుకున్నాము, కానీ నువ్వు చాలా గొప్ప పతివ్రత అని చెప్పేసి ఆ తల్లికి దండం పెడతారు. సరే అప్పుడు ఆ తల్లి ఆ ముగ్గురు వాళ్ళ భర్తలను వాళ్ళకి ఇచ్చి వేస్తారు. కానీ నాకు ఒక కోరిక, ఈ ముగ్గురు కలిపి నాకు సంతానంగా రావాలి, ముగ్గురు త్రిమూర్తులు కలిపి నాకు సంతానంగా రావాలి అని తల్లి కోరితే తదాస్తు అంటారు. ఆయన్నే దత్తాత్రేయుడు, ముగ్గురి స్వరూపము దత్తాత్రేయుడు. ఇవాళ దత్త పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమి. దత్తుడు మొట్టమొదటి గురువు, ఆయన గురుస్థానంలో ఉంటాడు. ఆ గురువును ప్రార్థన చేస్తే, గురువును పట్టుకుంటేనే మనకంతా మార్గాన్ని సూచించేవాడు గురువే గనక మొట్టమొదటి గురువుడు, ఆ గురువును ప్రార్థన చేయాలి.
నందలాలా నవనీత చోరా నందలాలా హే నందలాలా, నందలాలా హే నందలాలా, నందలాలా హే నందలాలా, నందలాలా నవనీత చోరా.